అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అకౌంట్లను ఫ్రీజ్ చేయడం వల్ల ఆ రా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ కాంగ్రెస్ పార్టీ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నట్టు కూడా వాళ్ళందరూ కూడా మండిపరుస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఏలూరు జిల్లా అధ్యక్షులు రామ్మోహన్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, పార్టీకి సంబంధించిన అకౌంట్లు ఫ్రీజ్ చేయడం ఎట్లా చూస్తారు?
ఇవాళ నరేంద్ర మోడీకి ఒంటిలో వణుకు పుట్టింది. ఎందుకంటే భారత్ జోడో యాత్ర చూశారు, భారత న్యాయ యాత్ర చూస్తుంటే ప్రజల్లో వచ్చే స్పందన చూసి ఆయన తట్టుకోలేక ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ చేసే విస్తృత ప్రచారాన్ని అడ్డుకట్ట వేయాలి అని చెప్పి ఏ రకంగా చేద్దామని చెప్పి, అంటే ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడితే బాగుంటుందని అకౌంట్లను కూడా ఫ్రీజ్ చేసే దౌర్భాగ్య స్థితికి ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ రావడం సిగ్గుచేటని చెప్తున్నా. కాంగ్రెస్ నాయకులందరూ కూడా దేశమంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి, ఇవాళ కాంగ్రెస్ పార్టీని బయటకు వెళ్తుంటే ఏదో విధంగా అడ్డుకోవాలి, ఎందుకంటే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలి అని ఒక చర్చ బిగినైంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని ఒక చర్చ బిగినవడంతో రేపు మళ్ళీ రేపు మరి అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ప్రజలు రా రాహుల్ గాంధీ నాయకత్వానికి పట్టం కడతారనే దాని మీద ఇండియా కూటమి ద్వారా అందరినీ కలుపుకుంటే దాంట్లో కూడా విచ్ఛిన్నం చేయడానికి ఆయన వంతు ఆయన ప్రయత్నం చేస్తూ రకరకాలుగా చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ విధానాన్ని తీవ్రంగా మేము ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
అంటే ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఇలాంటి సమయంలో బీజేపీ ఎట్లా చేయటం ఎట్లా అనిపిస్తుంది?
ఎన్నికల్లో వీళ్ళు ముందుకు వెళ్తారు, వీళ్ళు ముందుకు వెళ్ళకోకుండా ఏ విధంగా అడ్డుకట్టేసి మళ్ళీ అధికారాన్ని చేపట్టాలి, నేను మూడోసారి కూడా ప్రధాని కావాలనే ఒక కాంక్షతోటి మరి నరేంద్ర మోడీ ఈ విధంగా రాహుల్ గాంధీకి వచ్చే ఆదరణ కానీ కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఆదరణ, ఇండియా కూటమి అందరినీ కలుపుకుని వీళ్ళు అందరినీ సమైక్యపరుచుకుని ప్రజల దగ్గరికి వెళ్తే రేపు పొద్దున మనకి ఓటమి తప్పదు అనేది ఒక భయంతో ఈ రకంగా ఆ అకౌంట్లు కూడా ఫ్రీజ్ చేసి, అంటే ఎవరైనా ఒక పని మీద మా ఒక పని చేసుకునే వాళ్ళకి ఆర్థిక మూలాల మీద దెబ్బ కడతాం అంటే వీళ్ళకి ఈ అకౌంట్లు ఫ్రీజ్ చేస్తే వీళ్ళు ఇంకా ముందుకు వెళ్ళరు. కాదు, మాకు ప్రజల మద్దతు ఉంది, ప్రజలే తీసుకువెళ్ళటానికి సిద్ధంగా రాహుల్ గాంధీ గారు కూడా మేము ఉన్నాం, మీరందరూ వాళ్ళు ఒకవేళ అకౌంట్లు సీజ్ చేసినా ఫ్రీజ్ చేసినా సరే మేమంతా వస్తాం, మేము ముందుకు వచ్చి అందరూ ఏ ఆ రోజున స్వాతంత్రం కోసం ఏ విధంగా అయితే చందాలు వేసుకున్నారో ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోసం అందరూ కూడా ఈ అధికారంలో తేవటానికి ప్రతి ఒక్కరూ రూపాయి వేయచ్చు, వంద రూపాయలు వేయచ్చు, అది వేరే విషయం, అందరూ కూడా సహకరిస్తామని చెప్పి మాకు ఎంతోమంది ఫోన్లు చేసి చెప్తున్నారు.
Okay, thank you. ఇది మొత్తంగా కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. బీజేపీ కాంగ్రెస్ పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. ఇట్లా అకౌంట్లను ఫ్రీజ్ చేసినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ఎవరు ఆపలేరని చెప్పి కాంగ్రెస్ నాయకులందరూ చెప్తున్న పరిస్థితి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.